Welcome to Akshara Times T V news. Municipal engineering కార్మికుల సమస్యలు తీర్చాలని జేఏసీ జిల్లా అధ్యక్షుడు సూరి డిమాండ్ చేశారు.
సేవ చేస్తే సంక్షేమం కట్ చేస్తారా అని కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత యాభై తొమ్మిది రోజులుగా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు సమస్యల పరిష్కారం కోసం సమ్మె చేస్తున్న కూటమి ప్రభుత్వానికి చీమ కుట్టినట్లు లేదన్నారు. ముప్పై సంవత్సరాలుగా చాలీ చాలని జీతంతో జీవితాలను నెట్టకొస్తున్నారన్నారు. దేశాభివృద్ధిలో మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు వెలకట్టలేనిదన్నారు. అయితే వారి బతుకులు వెలవెలబోతున్నాయని ఆవేదన చెందారు. ప్రభుత్వాలు మారినా బతుకులు మారడం లేదని కలత చెందారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సమాన పనికి సమాన వేతనం అమలు కావడం లేదన్నారు. కార్మికుల సమస్యలు పరిష్కరించి ఇరవై నాలుగు వేల రూపాయలకు వేతనం పెంచాలని డిమాండ్ చేశారు. సమస్యలు పరిష్కరిస్తేనే సమ్మె విరమిస్తామని తెలియజేశారు. లేని పక్షంలో దశల వారీగా ఉద్యోగులను అడ్డుకుంటామని కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
కటింగ్ పోగా పదమూడు వేల రూపాయలతో మా కుటుంబాలను ఎలా పోషించుకోవాలి? కరెంటు బిల్లులు పెంచినారు, గ్యాస్ పెంచినారు, ఇంటి బాడిగ పెంచినారు, స్కూల్ ఫీజులు పెంచినారు. మా పిల్లల్ని ఎలా బతికించుకోవాలి? మా పరిస్థితి ఏమిటి? గత ముప్పై సంవత్సరాలుగా మున్సిపాలిటీకి సేవ అందిస్తూనే ఉన్నాం. అయినప్పటికీ ఏ ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి కానీ మా గురించి పట్టించుకుంటూనే ప్రభుత్వాలే లేవు. ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వమైనా మా గురించి ఆలోచన చేసి ఒక అడుగు ముందుకేసి మా జీతాలు పెంచాలని కోరుకుంటున్నాము. అలాగే మా ఇంజనీరింగ్ కార్మికులకు రిటైర్డ్ అయిన రిటైర్డ్ అయినాక బెనిఫిట్స్ ఇవ్వాలని, మరియు మాకు ఏమైనా ప్రమాదం జరిగితే మాకు యాక్సిడెంట్ బెనిఫిట్స్ కింద ఇవ్వాలి అని కోరుచున్నాము. రిటైర్డ్ అయిన తర్వాత మాకు పదివేల రూపాయలు పింఛన్ ఇవ్వాలని మా కార్మికుల తరపున ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అలాగే ప్రజలకు సేవ చేసేది మేమైతే నిత్యం ప్రజల్లో సంక్షేమ పథకాలు వర్తిస్తుండేది వేరే వాళ్ళక, ఇది ఎక్కడ దౌర్భాగ్యం? ఒక ఇంజనీరింగ్ కార్మికులు లేకపోతే ఏ ఇంటిలోనైనా పద్దలు లేస్తే ఫస్ట్ నీటితోనే మొదలవుతుంది సంసారం. అయినా ఈ ప్రభుత్వాలు ఎందుకు మా మీద ఇంత చిన్న చూపు చూస్తున్నాయో మాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు. మేము ఏమి కర్మ చేసినామో మాకే అర్థం కావడం లేదు. ఈ కూటమి ప్రభుత్వంలో ముగ్గురు కలిసినారు, పవన్ కళ్యాణ్ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు, అలాగే మోదీ గారు. ఈ ముగ్గురన్నా మా కార్మికుల గురించి ఆలోచన చేసి మా భవిష్యత్తు బంగారు బాటగా తీర్చిదిద్దుతారని ఈ మూడు రోజులు వాళ్ళు చెప్పిన ఆదేశాల కోసం ఎదురు చూస్తూ ఉన్నాము. మా ఇంజనీరింగ్ కార్మికులు లేకపోతే పార్కులు శుభ్రంగా ఉండవు, ఇంటిలో నీళ్లు ఉండవు, లైటింగ్ ఉండదు, ప్రభుత్వాలు నడిచేదే ప్రభుత్వాల్లో పనిచేసే వాళ్ళంతా బాగుండాలంటే మా యొక్క కార్మికులు బాగుంటేనే, మా జీతాలు బాగుంటేనే వాళ్ళు కూడా బాగుంటారు, గవర్నమెంట్లు బాగుంటాయి. ఏ వ్యక్తి ఏ కార్మికులతో అయితే ఏ గవర్నమెంట్ అయితే పెట్టుకుంటుందో ఆ గవర్నమెంట్ కార్మికులు కడప కొడితే నెక్స్ట్ అధికారంలో ఉండదని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం దిగివచ్చి, ఈ కూటమి ప్రభుత్వం దిగివచ్చి మాకు జరిగిన అన్యాయాన్ని దృష్టిలో పెట్టుకొని కనీస వేతనం కింద ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మున్సిపాలిటీలో పదహైదు వేల కార్మికుల కోసం ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. వెంటనే ఈ ప్రభుత్వము ఇరవై ఆరు వేల రూపాయలు మాకు ఇచ్చి ఈ సమ్మెని విరమించాలని కోరుకుంటున్నాం. లేని పక్షాన ముప్పై తర్వాత దశల వారీగా ప్రభుత్వ ఉద్యోగులు కూడా అడ్డుకుంటామని జిల్లా జిల్లా జేఏసీ జిల్లా అధ్యక్షునిగా టి సురేష్ తెలియజేసుకుంటున్నా. రాబోయే రోజుల్లో ఎటువంటి సమ్మెకైనా ఉధృతం చేసి ఆమరణ నిరాహార దీక్ష చేసైనా మా పోరాటాన్ని గెలిపించుకుంటానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. నాతో పాటు పనిచేస్తున్న తోటి కార్మికులు పదమూడు వేల ఐదు వందల మందికి అందరికీ న్యాయం చేయాలని గుంతకల్ జేఏసీ జిల్లా అధ్యక్షునిగా సురేష్ వేడుకుంటున్నాడు. ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం నిజంగా ప్రజల పక్షాన ఉంటే మాకు వెంటనే న్యాయం చేయాలని కోరుకుంటున్నా. లేని పక్షాన ప్రభుత్వం మెడలు వంచైనా మా యొక్క డిమాండ్ని నెరవేర్చుకుంటామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అలాగే అక్షర ఫ్రంట్ మీడియాకు నా ధన్యవాదాలు. సెలవు తీసుకుంటున్నాను.